స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. పిల్లలకు కడుపు నిండుగా తినిపించడానికి మనలో చాలా మంది తల్లిదండ్రులు నిత్యం పెద్ద యుద్ధమే చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది పిల్లల్ని ఎంత బతిమాలినా బుజ్జగించినా ససేమిరా అంటుంటారు, ఆకలి లేదని చెబుతూ ఉంటారు. అసలు పిల్లల్లో ఆకలి ఎందుకు తగ్గుతుంది? పిల్లల్లో ఆకలి పెంచడానికి ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మొదలైన వివరాల గురించి డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
పిల్లలకు ఆకలి సరిగ్గా లేదని మనం ఎప్పుడు చెప్పుకోవచ్చు?
ఎవరైతే పిల్లలు తీసుకోవాల్సిన సాధారణమైన ఆహారం 3 నుంచి 4 సార్లు రోజుకి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, అదేవిధంగా అనుకున్నంత మోతాదులో తీసుకుంటలేనప్పుడు మనం వాళ్ళు సరిగ్గా ఆహారం తీసుకుంటలేదని చెప్పాలి. ఇది ఒక్కొక్క పిల్లవాడికి వేరీ అవుతూ ఉంటుంది, అందరికీ ఒకటే రకంగా ఉండదు. వివిధ వయసుల్లో వివిధ రకాలుగా ఉంటుంది. మోతాదు తీసుకోండి, లేదంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ తీసుకున్నా కానీ it is varies depending upon birth to different ఏజెస్లో వేరే వేరే విధంగా ఉంటుంది.
పిల్లల్లో ఆకలి తక్కువగా ఉండడానికి కారణాలేంటి?
బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళ పిల్లలు ఆహారం సరిగ్గా తీసుకోకపోవచ్చు. కొన్నిసార్లు కొన్ని విటమిన్ డెఫిషియన్సీస్ లేదా ఐరన్ లోపం వంటి ఉన్నప్పుడు కూడా వాళ్ళు తీసుకోరు. అదేవిధంగా ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా పిల్లల్లో సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవచ్చు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే సీరియస్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉండవలసిన అవసరం లేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్, స్కూల్లో ఎవరో వాడిని ఏడిపించటం, వాడిని బుల్లీ చేయటం, లేదా ఎవరిని ఏడిపించటం వంటి కారణాలు కూడా చాలు పిల్లలు సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడానికి. ఇక ఇతర కారణాలు ఏంటంటే వాళ్ళు చాలాసార్లు చాలా టైర్డ్గా ఉండొచ్చు, దానివల్ల కూడా ఫుడ్ తీసుకోరు. Then they want to have some control, మన యొక్క పరిసరాల మీద కంట్రోల్ కావాల్సినప్పుడు కూడా their way of presenting is avoiding food, అది కూడా ఒక కారణం అవుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఒకటి, మనం పెట్టేది ఒకటి. అంటే మనం పెట్టే ఫుడ్ వాళ్ళు నచ్చకపోవడానికి కూడా కొన్నిసార్లు కారణం ఉండొచ్చు. Either in form of the shape, colour or taste ఏదైనా ఉండొచ్చు. వాళ్ళకి ఆ ఫుడ్ నచ్చకపోవడం కూడా ఒక కారణంగా మనం తీసుకోవాల్సింది.
సరిగ్గా తినకపోవడం వల్ల పిల్లలకు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి?
3 కేజీలు పుట్టిన పాప ఆల్మోస్ట్ 10 నుంచి 12 కేజీలు వరకు తూగుతారు 2 ఏళ్ళు అయ్యేటప్పటికి. ఆ సమయంలో సరైన ఫీడింగ్ తీసుకోకపోయి ఉంటే వాళ్ళు అనుకున్నంతగా బరువు పెరగకపోవచ్చు.
అదేవిధంగా ఫీడింగ్ తీసుకోకపోవటం వలన కొన్ని మినరల్స్ మరియు ఐరన్ డెఫిషియన్సీ వంటి డెఫిషియన్సీస్ కూడా రావచ్చు. ఇక 2 నుంచి 5 సంవత్సరాల్లో పిల్లల్లో వెయిట్తో పాటు హైట్ బాగా పెరుగుతుంది చూస్తూ ఉంటాం. సో కొన్ని లోపాలు హైట్లో పెరుగుదల లోపం కూడా కొన్నిసార్లు చూస్తూ ఉంటాం. అలాగే విటమిన్స్ లేకపోతే especially vitamin A deficiency, zinc deficiency, vitamin D deficiency వంటి లోపాలు చూస్తూ ఉంటాం. ఎవరైతే సరిగ్గా సమతుల్య ఆహారం తీసుకుంటలేదో వాళ్ళ మాత్రం ఇవన్నీ కనపడుతుంటాయి.
ఒకే రకం ఆహారాలకు అలవాటు పడడం మంచిదేనా?
పిల్లలకు కావాల్సింది calories, proteins, fat, vitamins, minerals. ఇలాగ ఈ 5 రకాలు మనం వివిధ రకాలుగా ఇస్తూ, వివిధ రకాలుగా అంటే వాళ్ళు ఏ విధంగా ఏ టైప్ ఫుడ్ ఇష్టపడుతున్నారో ఆ రకరకాలుగా ఫోర్టిఫై చేసి ఇవ్వటం మంచిది. ఒకే రకమైన ఫుడ్ కూడా it could be a cause for boredom. Food అంటే వాళ్ళకి బోరు కొట్టే అవకాశం కూడా మొదలవుతుంటుంది ఆ వయసులో. కాబట్టి మనం రకరకాల ఫుడ్స్ ఇవ్వటం పిల్లలకి మంచిది.
రెడీమేడ్ ఫుడ్స్ని పిల్లలకు పెట్టడం ఎంతవరకు మంచిది?
కొన్నిసార్లు ప్యాక్డ్ ఫుడ్లో ఎంత కాదనే కానీ కొన్ని ప్రిజర్వేటివ్స్ వాడటం జరుగుతుంది. అండ్ వాళ్ళని సరిగ్గా హ్యాండిల్ చేయటం, లేకపోతే స్టోరేజ్ సిస్టమ్స్ అప్రాప్రియేట్ టెంపరేచర్స్లో అది పెట్టకపోయినప్పుడు that could become stale and we can feed this to the children, which can be harmful to the health.
పిల్లలకు ఆకలి చక్కగా ఉండడానికి తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాళ్ళు తినే సమయాన్ని చాలా ఒక ఆట విధంగా, చాలా ఎంజాయబుల్ అండ్ ఫన్గా ఉండే విధానంగా చేయాలి. ఫస్ట్ చాలా important. Don't make it a punishment time. కూర్చుని తినిపించి లేకకూడదు, ఇలాంటి కండిషన్స్ పెట్టి వాళ్ళని తినిపించడం మంచిది కాదు. ఎక్స్పెరిమెంట్ విత్ ఫుడ్ అంటే in form of colour, different కలర్స్తో ఉన్న food, different shapes, different texture. కొంతమంది కొద్ది గట్టిగా ఉంటే వాళ్ళు ఇష్టపడరు. So probably they like a soft food or liquid based things. So ఆ విధంగా వాళ్ళకు అనుకూలంగా మనం మార్పు చేయటం కూడా ఓ రకంగా మంచిదే. పిల్లవాడు వెయిట్, హైట్, యాక్టివిటీ ఈ మూడు మనం అనుకున్నట్టుగా ఆ వయసులో ఉండవలసిన స్కేల్స్ ప్రకారం ఉన్నాడు అనుకున్నప్పుడు ఒక రోజు, 2 రోజులు లేదా ఒక పూట కొద్ది ఎక్కువ తక్కువ తిన్నప్పుడు మీరు ఎక్కువగా ఇబ్బంది పడకూడదు, చాలా ఎక్కువగా ఆలోచించకూడదు. స్పెసిఫిక్గా మందులు అనేది విపరీతంగా అప్టైట్ పెంచడానికి ఏమి ఉపయోగించకూడదండి. అయితే కొన్ని విటమిన్స్ వలన, కొన్ని ఎంజైమ్స్, అలాగే ఐరన్ కొద్దిగా మోతాదులో ఉన్న మందులు వాడటం వలన కొంతవరకు వాళ్ళ అప్టైట్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
పిల్లల్లో ఆకలి సరిగ్గా లేనప్పుడు ఎలాంటి వైద్య సహాయం అవసరమవుతుంది?
వాళ్ళ ఏకాగ్రత చాలా తగ్గుతుంది, అసలు తీసుకుంటాం చాలా కష్టం అవుతుంది, మింగటంలో తొందరలు ఉన్నాయి వాడికి. మనం అనుకున్నట్టుగా బరువు మరియు ఎత్తులో సరిగ్గా పెరగట్లేదు వాడు, చాలా అనీమిక్గా కనపడుతున్నాడు. అలాగే కొంతమంది పిల్లల్లో కొన్ని ఈటింగ్ డిజార్డర్స్ ఉంటాయి, బులీమియా అని, ఎనోరెక్సియా అని, అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా అనుకున్నప్పుడు మనం we have to consult a doctor.
పిల్లల